బాపట్ల జిల్లా వెదుళ్ళపల్లిలో స్టువర్టుపురం గ్యాంగ్కు చెందిన ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. తక్కువ ధరకు బంగారం విక్రయిస్తామని ఆశ చూపి శ్రీదేవి అనే మహిళ నుంచి ఆరు లక్షల యాభై వేల రూపాయలను తీసుకుని నిందితులు పరారయ్యారు. మహిళ ఫిర్యాదుతో కేసు నమోదు చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఈ బంగారం తక్కువ రేటుకి ఇప్పిస్తామని చెప్పి నమ్మించి దూర ప్రాంతాల నుంచి వారిని ఎక్కడో చోట పరిచయం ఉన్నటువంటి వ్యక్తులుగా వాళ్ళతోటి కుటుంబ సభ్యుల్లాగా మెలిగి వాళ్ళకి మాయమాటలు చెప్పి వాళ్ళని ఇక్కడికి పిలిపించుకొని వారి దగ్గర నుంచి వాళ్ళు తీసుకొచ్చినటువంటి సొమ్ము తీసుకొని పరారైపోవటం, వాళ్ళని మోసం చేయటం, అలాగే ఎవరో ఒకళ్ళని డిపార్ట్మెంట్ వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేసి భయపెట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాకినాడకు చెందినటువంటి ఈ అమ్మాయి ముగిలిశెట్టి శ్రీదేవి అనే అమ్మాయి వీళ్ళ చెడు మాటలకి వీళ్ళ మాటలకి నమ్మి బంగారం తాకట్టు పెట్టి ఉన్న బంగారం తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకుని ఆరు లక్షల చిల్లర ఏదో తీసుకొని ఇక్కడ రావటం, ఆ రోజు రాత్రి ఆ అమ్మాయిని ఇక్కడ వెట్టి పెట్టుకుని ఆ డబ్బులు లాక్కొని వీళ్ళు ఈ ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఈ అమ్మాయి శ్రీదేవి దగ్గర నుంచి వీళ్ళు లాక్కొని పారిపోయారు. పాత నేరస్తులైనటువంటి ఈ లక్ష్మి, అంగడి ప్రసన్న కుమారి, చంద్ర అంగడి చంద్రబాబు, చిన్నబోతల భవానీ శంకరు, మాదిగాని రామచంద్ర కుమార్, అంగడి కావేరి, అంగడి లోహిత్ అనే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వీళ్ళ ఏడుగురు దగ్గర నుంచి ఇప్పుడు నాలుగు లక్షలు రికవరీ చేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఉన్నటువంటి రెండున్నర లక్షలు కొంత అమౌంట్ ఇంకా ముగ్గురు వ్యక్తులు పారిపోయి ఉన్నారు, వాళ్ళు దొరకలేదు. వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి అది కూడా రికవరీ చేస్తాం.